ధర్మ జిజ్ఞాసులకు శుభాశీస్సులు. ఈరోజు నేను చెప్పబోయేటటువంటి అనుష్ఠానం చాలా ఉత్కృష్టమైనటువంటి, ఎందుకంటారేమో, షష్టగ్రహ కూటమి మార్చి 30వ తారీఖు వస్తుందని, దాని ప్రభావము 3 నెలల నుండే మొదలవుతుందని జ్యోతిష్య పండితులు చెప్తున్నారు. అంటే జనవరి నుంచి ప్రారంభమైందని. ఈ యొక్క షడ్గ్రహ కూటమి మీనరాశిలో జరుగుతుందని, దాని ప్రభావం చేత మీనరాశి వారికి, తులరాశి వారికి, అలాగే సింహరాశికి, మేషరాశికి 100% దుష్పరిణామాలు ఉంటాయని నేను జ్యోతిష్య పండితుని కాదు, స్వల్పంగా తెలుసుకొనుకున్నాను. దాని ప్రభావం చేత వారికి ఆరోగ్యం, ఆర్థిక ఇప్పుడు ఇబ్బందులు అంటే ఏమిటాయండి? ఒకటి ఆరోగ్య సమస్యలు, మరొకటి ఆర్థిక సమస్యలు. ఇవే మానవుని వేధించేది, మరొకటి లేదు. కానీ దైవానుకూలం నీకు ఉన్నదా, నువ్వు ఎంతటి రుగ్మతలైనా కూడా జయించవచ్చు, నీకు ఆ శక్తి ఉంది. గ్రహబలం, గృహబలం అన్నాడు. ఇవన్నీ దైవ బలంతో మనకు పుంజుకుంటాయి. నీలో దైవ బలాన్ని పెంచుకున్నావా, గ్రహబలం నిన్ను చేయలేదు, అవి అలా వచ్చి వెళ్ళిపోతాయి. కనుక ఈ యొక్క షష్టగ్రహ కూటమి నుండి రక్షించుకునేదానికి చూడండి, మనము వెంకటేశ్వర సుప్రభాతంలో వినుంటారు, గ్రహములన్నీ కూడా స్వామివారికి అనుగ్రహం కోసంగా లైన్లో నిలబడి ఉన్నాయని. ఈ చెప్పబోయేటటువంటి ఆరాధన చేత ఇది అందరూ చేసుకోవచ్చు సుమా. కానీ ముఖ్యంగా మీనరాశి వారు, తులరాశి వారు, సింహరాశి, మేషరాశి వారు మాత్రం తప్పక చేయండి. మిగతా వారు కూడా చేసుకోవచ్చు. ఎవడికైతే ప్రతి పనిలో కూడా అడ్డంకులు తగులుతున్నాయో, చేసిన పని సవ్యంగా జరగటం లేదు, ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నారు, ఆరోగ్యంగా బాధపడుతున్నారు, ఈ చెప్పిన 4 రాసుల వారు తప్పనిసరి. మిగతా వారు కూడా చేసుకుంటే ఇక్కడ ఏమి చేయాల్సినటువంటి విషయం లేదు సుమా, అతి సింపుల్. ఒక 28 ప్రమిదలు తీసుకోండి. 28 మట్టి ప్రమిదలు తీసుకొని బుధవారంతో కూడుకున్నటువంటి శ్రవణా నక్షత్రం ఎప్పుడు వస్తుంది ఇది? 26వ తారీఖు రోజే వస్తుంది. ఆ రోజు 11 గంటల నుండి చతుర్దశి గడియలు అంటే శివరాత్రి ప్రారంభమవుతుంది. ప్రాతకాలం ముందు చూసావు, ఉదయం అంటే 11 గంటల వరకు ఉదయము బుధవారము శ్రవణ నక్షత్రం ఉంది కనుక. లేదండి మేము సాయంత్రం చేస్తామంటే దివ్యంగా చేయొచ్చు, కానీ నక్షత్రం 5 గంటల 23 నిమిషముల వరకే మనకు శ్రవణ నక్షత్రం ఉంది కనుక ఉదయం అనేది చాలా ఉత్కృష్టమైనటువంటి. కనుక ఉదయాన్నే మీరు సూర్యోదయానికి పూర్వమే నిద్రలేచి స్నానం చేసుకొని ఈ 28 ప్రమిదల్లో ఆవు నెయ్యిని వేసి ప్రతి దాంట్లో 2 ఒత్తులు వేసుకొని అష్టదళ పద్మాన్ని వేసి ఒక పీఠం మీద ఈ 28 ప్రమిదల్ని పేర్చుకోండి. దాంట్లో పేర్చిన తర్వాత అందులో ఆవు నెయ్యితో వెలిగించిన దీపాలన్నీ కూడా విష్ణు సహస్రనామ స్తోత్రం అండి. ఏమిటి విష్ణు సహస్రనామ స్తోత్రము? ఎత్తుకోగానే అలా చేయకూడదు. దానికి ఋష్యాదిన్యాసము, కరన్యాసము, అంగన్యాసము, పంచపూజ ఇవి ఉన్నాయి. ఈ పూర్తిగా చేసి విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని పారాయణం చేసినావా 27 నక్షత్రాల యొక్క దోషము ఏ పనినైతే నువ్వు అడ్డుకుంటున్నాయో, విఘ్నాలు కలుగుతున్నాయో, ఈ సమస్తమన్నీ కూడా తొలగి విష్ణువు యొక్క అనుగ్రహం లభిస్తుంది సుమా. ఇది ముఖ్యంగా షడ్గ్రహ కూటమి ఏర్పడుతుంది కనుక ముందుగానే స్వామిని అర్థించటం, అర్జీ పెట్టుకోవటం ముందుగానే, అయ్యా అట్లా నేను ఈ రాశికి సంబంధించినటువంటి వాడిని కనుక నన్ను రక్షించు, నన్ను ఆర్థికంగా అలాగే రోగ విముక్తిని ఆరోగ్యపరంగా నన్ను రక్షించని స్వామిని వేడుకోండి. ఇది చాలా దివ్యమైనటువంటి ముహూర్తం. ఇది 26వ తారీఖు 2వ నెల 25 సంవత్సరము బుధవారంతో కూడుకున్న శ్రవణ నక్షత్రం గుర్తుంచుకోండి. కనుక షష్గ్రహ కూటమి నుండి రక్షణ కలగాలి అనేటటువంటి ప్రతి ఒక్క జిజ్ఞాసులు మీ దగ్గర విష్ణు సహస్రనామం యొక్క కరన్యాస అంగన్యాస పంచపూజలు లేవా? 9966690 కాల్ చేయండి, నేను మీకు వాటిని అందిస్తాను. తప్పనిసరిగా చేసుకోండి. అయ్యో మేము ఎక్కడ అడుగుపెట్టినా ధ్వంసమండి, ఏ పని కావటం లేదు అనేటటువంటి వారు, ముఖ్యంగా ఆర్థిక ఇబ్బందులు పడేటటువంటి వాడు, షడ్గ్రహ కూటమికి లోనయ్యేటటువంటి రాసులు తప్పకుండా ఈ అనుష్ఠానం చేసుకొని తరిస్తారని ఇది నేను చెప్పటం కాదు, శాస్త్రం చెప్తుంది. కనుక అందరూ కూడా ఈ అనుష్ఠానం చేసుకొని తరిస్తారని ఆశిస్తూ శ్రీ విద్యోపాసకులు శ్రీ Mande Lakshmi Narasimha Rao. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం తత్సత్, ఓం తత్సత్, ఓం తత్సత్.